ఏప్రిల్ 22వ తారీఖున కాశ్మీర్లో ఉన్నటువంటి పర్యాటకుల మీద హిందూ పర్యాటకులను టార్గెట్గా చేసుకుని దాడి సంఘటనలో దాదాపు 26 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భంలో ఇవాళ అందులో కావలికి సంబంధించినటువంటి సోమిశెట్టి మధుసూదన్ గారు కూడా మరణించడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. వారి కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పడం కోసం కుటుంబానికి మేమంతా కూడా మోడీ గారి మనుషులుగా అండగా ఉంటాం అనేటువంటి విషయాన్ని చెప్పడానికి ఈరోజు వారి ఇంటికి రావడం జరిగింది. వారి కుటుంబానికి అండగుంటాం. రాబోయేటువంటి రోజుల్లో పిల్లలు చదువు విషయంలో సహకరిస్తాం, వారి యొక్క అవసరాలు తెలుసుకుంటాం, వారికి ఏ విధంగా సహకరించాలో ఆ విధంగా సహకరిస్తాం అనేటువంటి భరోసా కుటుంబానికి ఇస్తూ తప్పనిసరిగా వారి యొక్క యోగక్షేమాలు పట్టించుకుంటూ ముందు తాత్కాలికంగా ఏదైతే మా తండ్రి గారి పేరుతో ఉన్నటువంటి ట్రస్ట్ భూపతిరాజు సూర్యనారాయణరాజు చారిటబుల్ ట్రస్ట్ నుంచి 5 లక్షల రూపాయలు వారి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. రేపు మా పార్టీ నాయకులు వచ్చి వారి కుటుంబానికి స్వయంగా అందజేయడం జరుగుతుంది.